కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం పోసానపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ ఏర్పాటైంది. ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆదేశాల మేరకు సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానంతో ఏర్పాటు చేసిన ఈ కమిటీలో సుద్దాల బాలరాజు గ్రామ అధ్యక్షుడిగా, కుడుదుల అంజవ మహిళా అధ్యక్షురాలుగా ఏకాగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. మండల అధ్యక్షుడు ప్రవీణ్ గౌడ్ శాలువా కప్పి అపాయింట్మెంట్ లెటర్ చేశారు. గ్రామ స్థాయి నుంచి మెజారిటీతో గెలిపించి మదనన్నకు గిఫ్ట్ గా ఇస్తామని బాలరాజు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
వాళ్లకు ఈ కాంగ్రెస్ పార్టీ నా పా కాంగ్రెస్ పార్టీ నా కుటుంబులకు ఎనలేని రుణపడి ఉన్న కాబట్టి ఆ ఆశయాల కొరకు ఎంతైనా శ్రమ పడడానికి నేను ముందంజేస్తానని కాంగ్రెస్ పార్టీ మీద ప్రమాణం చేసి నేను చెప్తున్నాను. జై మదనన్న, జై కాంగ్రెస్.
కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండల్ పోసన్పేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అనుబంధ సంస్థల అధ్యక్షులను ఎన్నుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల సుద్దాల బాలరాజుని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. B C cell, S C cell, minority cell, వివిధ మహిళా సంఘం, మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అన్ని సంఘాలు ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. ఇది మన స్థానిక ఎమ్మెల్యే ఎల్లారెడ్డి మదనన్న నాయకత్వంలో, మదనన్న ఆదేశాల మేరకు, మన మండల ప్రెసిడెంట్ ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ సమిష్టిగా వేయడం జరిగింది. ఏ గ్రూప్ తగాదాలు లేకుండా అందరం కలిసికట్టుగా పోచంపేట ఎల్లమ్మ గుడి మీద ప్రమాణం చేసి కమిటీ వేయడం జరిగింది. రేపు రానున్న స్థానిక ఎమ్మె ఎన్నికల్లో సర్పంచ్, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలను కైవసం చేసుకోవాలా. రామారెడ్డి మండలంలో ఉన్న ఎంపీటీసీలను కావచ్చు, జడ్పీటీసీలను కావచ్చు, మన ఎంపీటీసీలను కైవసం చేసుకోవాలా. నేను జిల్లా ఉపాధ్యక్షులు గిరెడ్డి మహేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు, మన అధ్యక్షులు పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న ఆదేశాల మేరకు, మన నటరాజ్ మీనా ఇన్ఛార్జ్ నటరాజ్ మీనా ఆదేశాల మేరకు మన ఈ కమిటీ వేయడం జరిగింది. ప్రతి కమిటీ ఆషామాషి కాదు. రా రేపు రానున్న రోజుల్లో ఇదంతా ఏఐసిసికి రికార్డ్ రికార్డు వస్తుంది. మనం ఇంతకుముందు గ్రామ అధ్యక్షుడే గ్రామ అధ్యక్షుడే కదా దీంతో నేను అది కాదు. ఈరోజు.